Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. అరవింద్ గుండుపై కాంగ్రెస్ మహిళా నాయకురాలు వివాదాస్పద వ్యాఖ్యలు. విశాఖలో సినీ పరిశ్రమ అభివృద్ధికి చర్యలు, మంత్రి కందుల దుర్గేష్ వివరణ. పంట ఎండిపోవడంతో కన్నీరు మున్నీరవుతున్న రైతు, రైతులకు ఈ కష్టాలు ఇంకా ఎన్నేళ్లు? మెగాస్టార్ని అంత మాట అనేసిందేంటి? గ్రోక్ ఏఐ మామూలు ట్రోలింగ్ కాదుగా. ధర్మపురి అరవింద్ బోడిగుండుపై కాంగ్రెస్ మహిళా నాయకురాలు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు. రాష్ట్రానికి కిషన్ రెడ్డి జుట్టు ఉన్నంత నిధులు వస్తాయని అనుకుంటే కనీసం బండి సంజయ్కు ఉన్న జుట్టు అంత కూడా రాలేదు. చివరకు ధర్మపురి అరవింద్కు ఉన్న జుట్టు అంత నిధులు వచ్చాయి అంటే రాష్ట్రానికి బోడిగుండు వచ్చింది అని వ్యాఖ్యానించారు.
ఇక బీజేపీ నేతలను కూడా మాట్లాడదాం. ఈరోజు వాళ్ళు ఇద్దరు ఎంపీలున్నా, 8 మంది ఎంపీలున్నా తెలంగాణకు వచ్చింది ఏమి లేదు. అసలు నిజంగా సోషల్ మీడియాలో నవ్వుకుంటున్నారు. 8 మంది ఎంపీలు గెలిచింది కదా, కిషన్ రెడ్డి తల మీద ఎంత జుట్టు ఉందో అంత నిధులు వస్తాయని ఊహించిండ్రు అందరూ. కానీ ఆఖరికి బండి సంజయ్ తల మీద ఎంత జుట్టు ఉంటుందో అంతైనా వస్తుందని మళ్ళీ అనుకున్నారు. కానీ లాస్ట్ చూస్తే అరవింద్ కుమార్కి ఎంత జుట్టు ఉందో అంత, అంటే గుండు సున్నా తెలంగాణ వాటా తెలంగాణ ఎంపీలు తీసుకొచ్చింది గుండు సున్నా అనే విషయాన్ని వాళ్ళు చూసి ప్రజలు నవ్వుకుంటూ ఎగతాళి చేస్తున్న విషయాన్ని తెలుసుకొని ఇప్పటికైనా కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మిగతా ఎంపీలు కళ్ళు తెరుచుకొని తెలంగాణ నిధుల కోసం కొట్లాడాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది.
విశాఖలో సినీ పరిశ్రమ ఏర్పాటుపై మంత్రి కందుల దుర్గేష్ మండలిలో మాట్లాడారు. ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర ప్రత్యేక పథకం ఏమీ లేదన్నారు. విశాఖలో స్టూడియోలు ఏర్పాటు చేయాలని చలనచిత్ర మండలికి లేఖ రాశాం. తెలంగాణ కంటే ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ షూటింగ్స్ జరుగుతున్నాయని, ఆదాయం కూడా ఎక్కువ వస్తుంది. విశాఖ, తిరుపతిలో సినీ పరిశ్రమ అభివృద్ధి చర్యలు అని పేర్కొన్నారు. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో నీళ్లు అందక పంటలు ఎండిపోతున్నాయి. ఈ క్రమంలో పాలకుర్తిలోని మొండిచింత తండాకు చెందిన బూక్యాలాల్ అనే రైతు ఆరుగాలం పండించిన పంట నీళ్లు లేక ఎండిపోవడంతో లబోదిబోమన్నాడు. పంట పండితే ఆర్థిక ఇబ్బందుల నుంచి దూరం అవ్వచ్చు అనుకున్న రైతుకు పంట ఎండిపోవడంతో కన్నీరు మున్నీరయ్యారు. రైతులకు ఈ కష్టాలు ఇంకా ఎన్నేళ్లు అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ప్రస్తుతం ఇండియాలో ఫుల్ వైరల్ అవుతున్న పదం గ్రోక్ ఏఐ. ఇది ఎలాన్ మస్క్ అభివృద్ధి చేసిన ఒక కొత్త కృత్రిమ మేధస్సు ఆధారిత టూల్గా ప్రత్యేకంగా గుర్తింపు పొందింది. అయితే ఇప్పుడు దీనికి సంబంధించిన ఒక వీడియో వైరల్ అవుతోంది. ఇక తెలుగు నెటిజన్ ఎక్స్లో అత్యధికంగా ట్రోల్ అయిన టాలీవుడ్ మూవీ ఏంటి అని అడగగా మెగాస్టార్ చిరంజీవి విశ్వంబర సినిమా అని గ్రోక్ సూటిగా సమాధానం ఇచ్చింది. అయితే విశ్వంబర సినిమా ఎక్స్లో అత్యధికంగా ట్రోలింగ్కు గురైన చిత్రంగా గ్రోక్ పేర్కొనడం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఫ్యాన్ వార్లకు దారితీస్తోంది. ఆ తర్వాత Varun Tej Operation Valentine, Vijay Deverakonda Family Star, Liger, Puri Jagannadh Double iSmart, Raviteja హరిశంకర్ల mister Bachchan వంటి చిత్రాలను కూడా గ్రోక్ ఏఐ తన ట్రోలింగ్ లిస్టులో పేర్కొంది. దీంతో ఇప్పుడు ఈ వీడియో వైరల్ కావడమే కాకుండా గ్రోక్ సోషల్ మీడియాలో పెద్ద చర్చనీయాంశంగా మారింది. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరికీ keep watching 108 News Telugu.